ప్రభుత్వము సాదా బైనామా ప్రక్రియ ఆరంభించమని నోటిఫికేషన్ జారీ చేసింది కాబట్టి సెక్షన్ ఆరు కింద ఈ ప్రక్రియ చేయాల్సిన అధికారి ఆర్డీఓ. ఒకప్పుడు తహసీల్దార్లకు ఉండేటి అధికారం పాత ఆరో చట్ట ప్రకారం ధరణి వచ్చినప్పుడు దరఖాస్తు తీసుకున్నప్పుడు ఈ అధికారాన్ని జిల్లా కలెక్టర్లకు ఇచ్చారు. ఇప్పుడు తహసీల్దార్కి అధికారం లేదు, జిల్లా కలెక్టర్లకు కూడా దీంట్లో అధికారం లేదు. సాదా బైనామా క్రమబద్ధీకరణ చేయాల్సిన అధికారి ఆర్డీఓ. ఆర్డీఓలు విచారణ చేయాల్సి ఉంటుంది, నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా ఆర్డీఓలు అమ్మిన వ్యక్తికి, కొనుగోలు చేసిన వ్యక్తికి, అదేవిధంగా ఈ అమ్మిన వ్యక్తి కాకుండా భూభారతి రికార్డులో ఇంకెవరైనా వచ్చి ఉంటే అమ్మిన వాళ్ళ వారసులు కావచ్చు, లేదా ఇంకొక వేరే వ్యక్తి ఆ నుంచి భూమి కొన్నానని చెప్పి రికార్డులో పేరు ఉన్నట్లయితే ఈ రోజున రికార్డులో ఎవరి పేరు ఉంటుందో వీళ్ళు కాకుండా వాళ్ళకి కూడా నోటీస్ జారీ చేయాల్సి ఉంటుంది. అంటే అమ్మిన వ్యక్తికి, కొన్న వ్యక్తికి, భూభారతిలో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వాలి, మొదటి స్టెప్పు. తర్వాత విచారణ జరగాలి, సాదా కొనుగోలు జరిగిందా లేదా అనేది. విచారణలో కనుక కొనుగోలు జరిగిన మాట వాస్తవాన్ని తేలితే అప్పుడు స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు నిర్ధారిస్తూ వాటిని ఆ ఫీజు కట్టిన తర్వాత సర్టిఫికెట్ జారీ చేయాలి. ఇది ప్రక్రియ.